హలో, గ్రామ సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థికి ఉండాల్సిన అర్హతలు ఏమిటో ఈ వీడియోలో మనం చూద్దాం. చాలామంది అభ్యర్థులు త్వరలో త్వరలో తెలుగు రాష్ట్రాలలో అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా ఎంతోమంది ఔత్సాహికులు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటారు. మరి సర్పంచ్గా పోటీ చేయాలంటే ఉండాల్సిన అర్హతలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. దానికన్నా ముందుగా మనకి స్వతంత్రం అనేది, భారతదేశానికి స్వతంత్రం అనేది 15th August 1947 వచ్చింది. అప్పుడు గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది భారతదేశంలో లేదు. అదేవిధంగా భారత రాజ్యాంగం 26 జనవరి 1950 నుంచి వెళ్ళి అమల్లోకి వచ్చింది. అప్పుడు కూడా మనకి గ్రామ పంచాయతీలు, sarpanch ఆ వ్యవస్థ అనేది లేదు. భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలలో ఆర్టికల్ 40లో గ్రామ పంచాయతీలను ఏర్పాటు గురించి పేర్కొంటుంది. కానీ అప్పుడు ఉన్న సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏర్పాటు చేయలేదు. ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత గ్రామ పంచాయతీల కోసం ముందుగా బల్వంత్ రాయ్ మెహతా కమిటీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అశోక్ మెహతా కమిటీని ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఏర్పాటు చేస్తూ ఎల్ఎం సింఘ్వి కమిటీ అనేది గ్రామ పంచాయతీలకు రాజ్యాంగ భద్రత కల్పించాలి అని పేర్కొన్నారు. తద్వారా పివి నరసింహారావు ప్రభుత్వంలో 73వ రాజ్యాంగ సవరణ ద్వారా 1992లో గ్రామ పంచాయతీలకు రాజ్యాంగ భద్రత కల్పిస్తూ రాజ్యాంగ సవరణ 73వ రాజ్యాంగ సవరణ చేశారు. అదే సంవత్సరంలో 74వ రాజ్యాంగ సవరణ చేస్తూ 1992లో మనకి మున్సిపాలిటీలకు రాజ్యాంగ భద్రత కల్పించడం జరిగింది. తద్వారా గ్రామ పంచాయతీలు అనేటి ఏర్పాటు అవుతున్నాయి రాజ్యాంగబద్ధంగా. అంతకుముందు ప్రభుత్వాల దయాదాక్షిణాలపైన ఎప్పుడు పడితప్పుడు ఏర్పాటు చేసేవారు. క్రమం తప్పకుండా మనకి 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలు అనేది ఏర్పాటు అవుతుంది. తెలంగాణలో సర్పంచుల యొక్క పదవీ కాలం 31 జనవరి 2024తో పరిసమాప్తి అయిపోయింది. త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కొంత రిజర్వేషన్స్కి సంబంధించి, బీసీ రిజర్వేషన్స్కి సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఆర్టికల్ 243Fలో అంటే పంచాయతీరాజ్ వ్యవస్థకు పోటీ చేసే అభ్యర్థులకు ఉండాల్సిన అనర్హతల గురించి పేర్కొంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థలకు పోటీ చేసే అభ్యర్థుల యొక్క అర్హతలు అనర్హతలను నిర్ణయించే అధికారం రాష్ట్ర శాసన నిర్మాణ శాఖకు ఉంటుంది. సాధారణంగా వీరి యొక్క అర్హతలు అనర్హతలు అనేది ఎమ్మెల్యేను పోలి ఉంటాయి. అదేవిధంగా పార్లమెంట్కి పోటీ చేసే అభ్యర్థులను పోలి ఉంటాయి. వీరికి కొన్ని ప్రత్యేకమైన అర్హతలు ఉంటాయి. అంటే ఒక వ్యక్తి సర్పంచ్గా పోటీ చేయాలంటే ఆ ప్రత్యేకమైన అర్హతలు ఏంటో చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం నూతన పంచాయతీరాజ్ చట్టం 2018లో చేసింది. దాంట్లో సెక్షన్ 15 అదేవిధంగా 19, 20 కూడా అర్హతలు అనర్హతల గురించి డిస్కస్ చేస్తుంది. సో ఒక అభ్యర్థి సర్పంచ్గా పోటీ చేయాలంటే కనీస వయస్సు అనేది 21 సంవత్సరాలు ఉండాలి. అది మొదటి నిబంధన. నెక్స్ట్ రెండవది మనం చూసుకుంటే ఏ గ్రామ పంచాయతీకి అయితే సర్పంచ్గా పోటీ చేయాలి అని అనుకుంటున్నాడో ఆ గ్రామ పంచాయతీలో ఓటరుగా పేరు నమోదు అయి ఉండాలి. అనగా ఓటు హక్కును ఆ గ్రామ పంచాయతీలో అతను కలిగి ఉండాలి. మరొక ముఖ్యమైన నిబంధన పంచాయతీరాజ్ వ్యవస్థలకు పోటీ చేసే అభ్యర్థులకు ముఖ్యమైన నిబంధన ఏంటంటే అది 1 జూన్ 1995 నుండి సర్పంచ్గా పోటీ చేయాలి అనే అభ్యర్థికి సంతానం విషయంలో నిబంధన పెట్టడం జరిగింది. ఆ నిబంధన ఏంటంటే 1 జూను 1995 నుంచి సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థికి సంతానం అనేది ఇద్దరు పిల్లలు ఉండాలి. అంతకన్నా ఎక్కువగా ఉంటే అనర్హులుగా ప్రకటించబడతారు. మరి 1 జూను 1995 నుండి ఒక అభ్యర్థికి అంటే పోటీ చేసే అభ్యర్థికి మొదటి సంతానంలో ఒక పిల్లవాడు కలిగి రెండవ కాన్పులో కవలలు ఇద్దరు కానీ ముగ్గురు కానీ పుడితే జన్మిస్తే అనగా ఆ అభ్యర్థికి పోటీ చేసే అభ్యర్థికి ఇద్దరికన్నా ఎక్కువగా ముగ్గురు లేదా నలుగురు ఉండే సందర్భం ఉంటుంది. వీరు కూడా అర్హులే. అంటే ఒక కాన్పులో ఒకరు కలిగి రెండవ కాన్పులో కవల పిల్లలు జన్మిస్తే అనగా ఆ అభ్యర్థికి ముగ్గురు సంతానం కూడా ఉంటుంది. వీరికి కూడా అర్హత ఉంటుంది. అంతేకాకుండా 1 జూన్ 1995 కన్నా ముందు ఆ అభ్యర్థికి నలుగురు సంతానం ఉన్న ముగ్గురు సంతానం ఉన్న ఆ అభ్యర్థి పోటీ చేయవచ్చు. అంతేకాకుండా 1 జూన్ 1995 తర్వాత ఒక అభ్యర్థికి ఇద్దరు సంతానం కలిగి ఉండి తన భార్య లేదా భర్త మరణిస్తే తిరిగి వివాహం చేసుకుంటే అతనికి కలిగిన సంతానం కూడా పరిగణించబడుతుంది కనుక, అంటే అతనికి మళ్ళీ పెళ్లి చేసుకోవడం వల్ల ఒక బాబు లేదా పాప జన్మిస్తే అతనికి ముగ్గురు అవుతారు. అప్పుడు అతను అనర్హుడు అవుతాడు. ఒకవేళ ఆ భార్యకి మొదటి సంతానం అయితే ఆ వివాహంతో ఆమె అర్హులు అవుతుంది. ఇది గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థికి ఉండాల్సిన అర్హతలు. మిగతా అర్హతలన్నీ శాసనసభకు పోటీ చేసే అభ్యర్థికి ఎలాంటి, ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థికి ఎలాంటి అర్హతలు ఉంటాయో, లోకసభ సభ్యునిగా ఎంపీగా పోటీ చేసే అభ్యర్థికి ఎలాంటి అర్హతలు ఉంటాయో ఆ అర్హతలన్నీ ఉంటాయి. మరిన్ని వివరాలు మరొక వీడియోలో మనం తెలుసుకుందాం.